కోవూరు నియోజకవర్గం బుచ్చిరెడ్డిపాలెం మండలానికి చెందిన వైసీపీ నాయకులు టీడీపీలో చేరారు. నెల్లూరులోని వీపీఆర్ నివాసంలో బుచ్చి మండల ఉపాధ్యాయ అధ్యక్షురాలు నాగిరెడ్డి కీర్తన, నాగిరెడ్డి ద్వారకానాథరెడ్డి, పెనుబల్లి సర్పంచి పెంచలయ్య, వార్డు మెంబర్లు సుబ్బయ్య, సునీత, ఇతర నాయకులు కృష్ణయ్య, వేణుగోపాల్, నారాయణ, why Narayana, D Subbaiah తదితరులు కోవూరు టీడీపీ, జనసేన, బీజేపీ ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి సమక్షంలో వైసీపీని వీడి టీడీపీలో చేరారు. వారిని పార్టీ కండువా వేసి సాదరంగా ఆహ్వానించారు. కార్యక్రమంలో పలువురు ముఖ్య నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.